జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం తొంభై ఎనిమిది కురుసభలో శ్రీకృష్ణ పరమాత్మ సంధి వాక్యములు చెప్పారు. సంధి పైన చర్చ జరుగుతూ ఉన్నది. దుర్యోధనుడు సంధికి విముఖంగా ఉన్నాడు, అనుకూలంగా లేడు. ఆ సుయోధనుడికి తండ్రి, గురువులు, ఋషులు అందరూ చెప్పారు. చెప్పిన తర్వాత మరలా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా మాట్లాడుతున్నాడు. సుయోధన, నీకు నిజమైనటువంటి మిత్రులు, చుట్టములు, బంధువులు, నీ మేలు కోరేవారు ఎవరున్నారంటే నీకు తెలుసు. భీష్మ పితామహుడు, ద్రోణాచార్యులు వారు, మీ మహామంత్రి విదురుడు, ఆ పైన మీ తండ్రి గారు. వారు మీకు మంచిగా ధర్మములు చెప్పిరి. వారే నిజంగా మీ మంచి కోరువారు. సమాధానం ఇస్తున్నాడు దుర్యోధనుడు. శ్రీకృష్ణ, నన్ను నా తండ్రి, మా తాత భీ భీష్మ పితామహుడు, ద్రోణాచార్యులు వారు, మా పినతండ్రి ఎప్పుడు తిడుతూనే ఉంటారు. నన్ను ఎప్పుడు వారు సమర్థించారు? నేడు సమర్థిస్తారు. నీకు యోగము తెలుసు అని అందరూ అంటారు కదా, మరి నీకు తెలిసిన యోగం ఏమిటి? నన్నే అన్ని విధాలా నిందిస్తున్నావు, నాలో ధర్మము లేదు, న్యాయం లేదు అని అంటున్నావు. మేము అన్యాయంగా ద్రౌపదికి బట్టలిప్ప చూశామని, అన్యాయంగా ఆ పాండవుల రాజ్యాన్ని కబలించామని అంటున్నావు. వారిని అన్యాయంగా అరణ్యాల పాలు చేశానని చెప్తున్నావు. వారు మాపై కక్షబూని మమ్ము సంప యుద్ధానికి వస్తున్నారని కూడా చెప్తున్నావు. అది ధర్మమా? కృష్ణ, నా వల్ల కానీ, నా మిత్రులు కర్ణుడి వల్ల కానీ, నా సోదరుడు దుశ్శాసనుడి వల్ల కానీ, మా మామ శకుని వల్ల కానీ ఏ అధర్మం జరిగిందని అంటున్నావు చెప్పు. మేము ఎక్కడ ధర్మాన్ని అతిక్రమించాం? ధర్మరాజు స్వతహాగా జోదరి, అతడే జోదమాడదామని మా మేనమామను ప్రోద్బలం చేశాడు, ప్రేరేపించాడు. అప్పుడు జోదమాడాము. అతడు జోదరి కనుక ఆశతో తన సర్వరాజ్యాన్ని, తమ్ములను, భార్యను కూడా జోదంలో ఓడిపోయాడు. అది తప్పు అతన్ని కానీ మాది కాదు కదా. కానీ నా తండ్రి ధర్మం తెలిసిన వాడు ఒకటిసే వారికి తిరిగి వారి రాజ్యము ఇచ్చివేసి వారిని బానిసల నుంచి విముక్తి కలిగించాడు. ధర్మం మాకుంది కదా, వాళ్ళకి ఎక్కడ ధర్మం ఉన్నది? ధర్మము ధర్మం అంటున్నావు కదా, ధర్మం మాదే వాళ్ళదా? పునర్జ్యోతంలో కూడా మా మామ శకుని జోదానికి ధర్మరాజుని పిలిచాడే అనుకుందాం, ఎందుకు వచ్చాడు?
వచ్చాడనుకుందాం, ఎందుకు పన్నెండేండ్లు వనవాసానికి ఒక ఏడు అజ్ఞాతవాసానికి ఒప్పుకున్నాడు? మేము మాయాజూదం ఆడాం అని అంటున్నావు, దానికి ఆధారం ఏమిటి చెప్పు. ధర్మరాజు ఇష్టంగానే జూదం ఆడాడు, జూదంలో పణంగా పెట్టి ఓడిపోయాడు కనుక పన్నెండేళ్ళు వనవాసము ఒక ఏడు అజ్ఞాతవాసానికి వెళ్ళారు. ఇందులో అధర్మం ఏమున్నది? సరే దుర్యోధన చెప్పు, ఇంకా ఏం చెప్తున్నావో చెప్పు, తర్వాత నేను సమాధానం ఇస్తాను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ, నా తప్పు ఏమీ లేకుండానే నా పైకి రాజ్యం ఇవ్వలేదు అనే మాట పెట్టుకొని నాపై యుద్ధానికి పాంచాల మత్స్య యాదవ పాండ్య ఇతర భోజరాజులందరినీ కూడగట్టి నాపై యుద్ధానికి సిద్ధమయ్యాడు ఆ ధర్మరాజు. కృష్ణ, మేము దుష్కార్యములు చేశాం అంటున్నావు పాండవులకి. ఎప్పుడు చేశాం మేము? మేము ఎన్నడూ కూడా ఆ పాండవులకి దుష్కార్యములు చేయలేదే. కృష్ణ, యుద్ధమే వస్తే మేము యుద్ధానికి సిద్ధంగానే ఉన్నాం. మేము యుద్ధంలో పాండవులు గెలిస్తే యావత్తు కురు సామ్రాజ్యాన్ని ఏలుకుంటాం. ఓడిపోతే మరణిస్తే నాకలోకం పోయి అక్కడ సర్వసుఖాలు అనుభవిస్తాం. అంతేగాని పౌరుషం వీడి పిరికి వారి వలె మేము ఆ పాండవులకు రాజ్యభాగం ఇవ్వబోము. ఈ నా తండ్రి కానీ భీష్మ ద్రోణ కృప పితరులు చెప్పినా కూడా మేము రాజ్యభాగం పాండవులకు ఇవ్వబోము. నేను వెళ్ళి ఆ పాండవులతో స్నేహము చేయను, ఆ ధర్మరాజుకు పాదాలకు నమస్కరించను. నా తండ్రి అలా చేయమని చెప్పినా కూడా నేను చేయను. మా చిన్నతనంలో మేము పుట్టక ముందు కానీ ఆ పాండురాజుకు అందరూ కలిసి అన్యాయంగా రాజ్యాన్ని ఇచ్చేశారు, నా తండ్రికి ఇవ్వలేదు. తరువాత యావత్తు సామ్రాజ్యము మా తండ్రి గారికి వచ్చింది. మా తండ్రియే మహారాజు. ఇప్పుడు నేను మహాబలవంతుడిని, నాకు మిత్రరాజ్యములు బలవంతులైన మిత్రులు ఉన్నారు. నేను నా బలాన్ని గణించకుండా వెళ్ళి ఆ బలహీనులైన పాండవులతో నెయ్యము చేయవలన, వారితో సంధి చేసుకోవలనా? నేను అమాయకంగా పోయి ఆ పాండవులకు ఈ కురు సామ్రాజ్యంలో భాగమిస్తానా? ఎలా అనుకుంటున్నారు? ఆ పాండవులు కొన్నాళ్ళు సామ్రాజ్యాన్ని పరిపాలించి ఆ ఋషి మరిగి కనుక ఆ ఋషి మరిగి మరలా వారి యొక్క రాజ్యం వారికి కావాలని కోరుతున్నారు. వారికి రాజ్యం ఇచ్చే పరిస్థితి లేనే లేదు, నేను ఇవ్వను. యుద్ధమే వస్తే రానిమ్ము, నాకు నా కర్ణుడున్నాడు, ఆ పైన భీష్మ ద్రోణ కృప ఇతర ముఖ్యులు నాకు మహావీరులు ఉన్నారు. పదకొండు అక్షౌహిణి సైన్యం ఉండనే ఉన్నది. నన్ను గెలవ ఆ పాండవులకు శక్యమా?
నేను, నా సైన్యము, నా మహావీరులు ఈ ప్రపంచాన్నే గెలవగల సమర్థులం. ఆ భీమార్జునులతో కూడి ఉన్న ఆ పాండవులు బలము ఎంత, మమ్మును గెలవగలరా? సూతము లెమ్ము. కృష్ణ, చివరిగా నా యొక్క పలుకులు వినుము. ఇదే నా నిశ్చితాభిప్రాయము. నేను ఆ పాండవులతో కలిసి మెలిసి స్నేహంగా ఉండను, కలిసి సామ్రాజ్యాన్ని పంచుకొని పరిపాలన చేయను. ఆ పంచ పాండవులకు ఈ కురు సామ్రాజ్యంలో సగభాగము కాదు కదా, ఐదు నగరములు కాదు కదా, ఐదు గ్రామములు ఇవ్వను. చివరికి సూదిమున మోపినంత భూమి కూడా వారికి నేను ఇవ్వను. యుద్ధానికి మేము సిద్ధంగానే ఉన్నాము. యుద్ధంలో ఎవరు గెలుతారో అది దైవాధీనము కదా, నీవును నేనును నిర్ణయించజాలము కదా. కానిమ్ము, కానున్నది కాక మానదు కదా. ఎవరు యుద్ధములో గెలుతురు వారే మొత్తం సామ్రాజ్యాన్ని పరిపాలన చేసుకుందరు లెమ్ము. నేను మాత్రం వారికి సంధికి ఒప్పుకోను, సంధి ఇక్కడ జరగదు. కృష్ణ, ఇదియే నా తుది పలుకులు. నీవింక నాకు సంధి వచనములు ఏమీను ఈ సభలో చెప్పకము, నేను వినను అని ఖచ్చితంగా చెప్పేశాడు దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.